రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా మనము ఈ గద్వాల్ డిస్టిక్ ఐజా మండలంలోని చిన్నతాండ్రపాడు గ్రామానికి రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఒక 4 ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ రావడం అయితే జరిగింది అనమాట రైతు దగ్గరికి. అయితే ఈ రైతు పొలంలో ఒక రీసెంట్గా ఒక 10 రోజుల క్రితం ఈ grand x అనే మందును స్ప్రే చేయడం అయితే జరిగింది. ఆ స్ప్రే చేయకముందు పంట పొలం అనేది ఏ విధంగా ఉండేది, ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ రైతు అబ్జర్వ్ చేశారని చెప్పేసి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే నా నమస్తే అన్న. నమస్తే, మీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఏది ఇక్కడ మీది విలేజ్? ఏది?
చిన్న తాండ్రపాడు.
చిన్న తాండ్రపాడు, మన ఈ ఐజా మండలం, గద్వాల్ డిస్టిక్.
జిల్లా.
ఎన్ని ఎకరాలు మిరప ఇది?
4 ఎకరాలు.
4 ఎకరాల. సరే, అయితే మీరు ఈ మిరప పంట అనేది ఏది రకం మీరు వేసింది? ఇది సూపర్ 10 రకం.
సూపర్ 10.
సూపర్ 10 రకం వేసినారు. అయితే ఇది మొత్తం 4 ఎకరాల్లో మీకు ఇప్పుడు ఈ పంట అనేది ఇంత మంచిగా మనకు గ్రోత్ కానీ గ్రీనిష్ గా చాలా ఎక్సలెంట్ ఉంది, ముడత లేకున్నట్టుగా. అయితే రీసెంట్ గా దీంట్లో మీరు ఏం స్ప్రే చేసినారు?
ఇప్పుడు ప్రస్తుతానికి
ఒక వారం రోజుల కిందట మీరు స్ప్రే చేసిన మందు
grand x.
Grand x అనే మందును స్ప్రే చేసినారు. ఎన్ని రోజులైంది ఈ మందు స్ప్రే చేసి?
ఒకటి 10 రోజులైంది.
10 రోజులైందా? ఆ 10 రోజుల ముందు నువ్వు స్ప్రే చేయకముందు నీ పంట పొలంలో ఏమేమి సమస్యలు ఉండేవి మేజర్ గా?
తెల్లదోమ, పచ్చదోమ, పేను, ఫుల్ ఉండే.
ఎక్కువ ఉండేనా? ముడత ఎక్కువ ఉండేనా?
ఆకు అంత ఇట్లా
ముడుచుకుపోయి ఎక్కువ ముడత ఉండేది.
ఫుల్ ఉండే. ఇది grand x కొట్టినా కానీ కింద అంత ఆకు
ఏమేమి కొట్టినావు? ఇది ఒక్క మందే కొట్టినావా దీంట్లో కాంబినేషన్ లో?
ఏం లేదు ఇది ఒకటే.
దాంట్లో ఓకే, న్యూట్రియన్స్ కాంబినేషన్ లో దీంట్లో కలిపి స్ప్రే చేసినావు. అంతకు ముందు నీకు ముడత అనేది హెవీగా ఉండేది, మైట్స్, త్రిప్స్ అలాంటివన్నీ కూడా ఎక్కువ ఉండేవి.
ఫుల్ ఉండే.
మళ్ళీ ఇది కొట్టిన తర్వాత నువ్వేం అబ్జర్వ్ చేసినావు నీ పొలంలో?
ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంత నీట్ గా ఆకు
నీట్గా అయిపోయింది ఆకు. ఓకే,
తెల్లదోమ, పచ్చదోమ అవి అన్ని క్లియర్ అయినాయి.
అన్ని కూడా క్లియర్ అయినాయి. ఎన్ని రోజులైంది మందు స్ప్రే చేసి నువ్వు?
10 రోజులైంది.
10 రోజులైంది.
10 రోజులైంది.
10 రోజులైనా కూడా ఇప్పటి వరకు నీకు మొక్క ఏం ఇబ్బంది లేదు.
ఏమైతే ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది లేదు.
గ్రోత్ ఏమైనా ఎక్కువ వచ్చిందా?
వచ్చింది. సైడ్ బ్రాంచెస్ వల్ల వచ్చినాయి,
బాగా వచ్చినాయి. ఒకసారి చూడండి, మొక్క అనేది మనకు ఇప్పుడు దగ్గర రాబా కొంచెము మనకు మేజర్ గా ముడత సమస్య అనేది ఎలాంటి లేదనమాట. ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి మాక్సిమం మనకి ఏమంటే నల్లరేగడి పొలాలు ఇవి. ఇక్కడ కొంచెం వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకు తేమ శాతం ఎక్కువ, మొక్కలు అనేవి కొంచెం ఇంకా రెడ్డిష్ అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్ గా చూసుకుంటే కనుక అంతే కదా, వర్షాలు ఎక్కువ పడినాయి కదా ఈ సైడ్, ఫుల్ పడినాయి వర్షాలు. ఓకే ఓకే. అయితే ఈ మందు బాగా పనిచేసిందంటావా ముడత?
చేసింది.
బాగా పనిచేసింది. ఎవరైనా కొట్టవచ్చా? మంచిగా వర్క్ అయిందంటావు. రెండు అంటే పై ముడత కింద ముడత రెండు పోయినాయి, త్రిప్స్ మైట్స్ అన్ని ఏం దీంట్లో దోమ మందు ఈ మందు ఏం కలపలేదు?
క్లియర్ అయినాయి. క్లియర్. ఏం కలపలేదు.
ఓన్లీ ఒక న్యూట్రియన్స్ ఇది ఒకటే కలిపినావు, ఈ రెండే కొట్టినావు. మొత్తం 4 ఎకరాలు కొట్టినావా?
4 ఎకరాలు కొట్టినా.
నీకు ఎక్కడైనా కూడా ఇదే సేమ్ ఇట్లనే ఉందా?
సేమ్ ఇట్లనే ఉంది.
ఇదే రిజల్ట్ ఉందా?
ఇదే రిజల్ట్ ఉంది.
ఓకే ఓకే. ముడత మొత్తం క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయింది.
ఎక్కడ తీసుకున్నారు మీరు ఈ మందు?
ఐజా
వైభవ్ ట్రేడర్స్. వైభవ్ ట్రేడర్స్ అంటే ఐజాలో మనకు ఇప్పుడు వైభవ్ ట్రేడర్స్ మనకి డీలర్ కూడా ఉన్నారు, ఆయనతో కూడా మనం మాట్లాడడం తర్వాత. అయితే ఈ మందు అయితే ఏ రైతులైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. ఈ సరౌండింగ్ లో మీకు దగ్గర రైతులు వాడుకున్నారా?
కొట్టినారు.
కొట్టినారా? అందరు కూడా రిజల్ట్స్
నేను తెచ్చినాక వాళ్ళందరూ తెచ్చుకొని కొట్టుకున్నారు.
కొట్టినారు పక్క పొలాలు రిజల్ట్ చూసి. వాళ్ళు కూడా సేమ్ ఇదే రిజల్ట్ ఉన్నాయా?
సేమ్ ఇట్లనే ఉన్నాయి.
ఉన్నాయా? అన్నిట్లో కూడా మనకు ముడత సమస్య క్లియర్ అయింది, మందు వల్ల ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది లేదు.
మేజర్ గా నువ్వు చెప్పు ఒకసారి, ఏమేమి మేజర్ నువ్వు అబ్జర్వ్ చేసినావు ఈ మందు కొట్టడం వల్ల?
ఇది కొట్టడం వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తెల్లదోమ, పచ్చదోమ, పేను, ట్రిప్స్, అది
ముడత మొత్తం క్లియర్ అయింది,
అంత క్లియర్ అయింది. ఇంకా సైడ్ కొమ్మలు వచ్చాయి, గ్రోతింగ్ కూడా వచ్చింది,
కొమ్మలు రావడానికి బాగా వచ్చింది. ఈ విధంగా గ్రోత్ రావడానికి పై ముడత కింద ముడత మొత్తం నివారణ కావాలంటే ఈ మందు అయితే బాగా వర్క్ అవుతుంది. ఓకే ఓకే, ప్రతి ఒక్కరైతే ఎవరైనా సరే వాడుకోవచ్చు. మీది చూసి కూడా ఇంకా వేరే రైతులు వాడారు.
కొట్టినారు.
ఓకే ఓకే, ఇది స్ప్రే ఇప్పటికి 10 రోజులైంది. 10 రోజులైంది. ఒకసారి ఈ పంట చూపి అబ్బా ఇట్లా మనకు ముడత అనేది చూడండి మొత్తం క్లియర్ అయింది. ముడత అనేది ఎలాంటి సమస్య లేదు. చెట్టు కూడా గ్రీనిష్ గా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు ఇది వచ్చి సూపర్ 10 రకమా?
సూపర్ 10.
ఈ మనకు సైడ్ బ్రాంచెస్ ఇవన్నీ రావడం ఇది స్ప్రే చేసిన తర్వాతేనా?
సైడ్ తర్వాత
ఇవన్నీ ఈ కొత్తగా వచ్చిన పూతలు కానీ ఈ మందు కొట్టిన తర్వాత
వల్ల ఇది కొట్టినాకనే వచ్చినాయి వల్ల.
హైట్ కూడా ఇంత హైట్ ఉండేనా?
అప్పుడు ఇంకా కొంచెం తక్కువ ఉండే.
తక్కువ ఉండే. ఇది కొట్టిన తర్వాత హైట్ కూడా బాగా
ఇది కొట్టిన తర్వాత హైట్ పెరిగింది. ఇంకా సైడ్
ఓకే ఆకులు కూడా బాగా వచ్చినాయి. ఏ రైతైనా వాడుకోవచ్చు అంటే ఖచ్చితంగా వాడుకోవచ్చు.
కొట్టుకోవచ్చు,
ఓకే, ఎందుకంటే నువ్వు చెప్పిన తర్వాత ఇంకా వేరే రైతులు కూడా
ఎవరైనా కొట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్. అయితే ఇక్కడ మనకు డీలర్ కూడా ఉన్నారండి. యాక్చువల్గా అన్న చెప్పాను ఒకసారి, ఎక్కడ మీ షాప్ ఎక్కడ?
నా పేరు వచ్చేసి రవిరాజ్ అండి. మా షాప్ పేరు వచ్చేసి వైభవ్ ట్రేడర్స్, ఐజా.
ఐజాలో ఎక్కడ మీ పర్టికులర్?
పాత బస్ స్టాండ్.
పాత బస్ స్టాండ్.
పాత బస్ స్టాండ్ గద్వాల రోడ్డుకు ఉంది.
ఓకే, పాత బస్ స్టాండ్.
పాత బస్ స్టాండ్ వచ్చేసి ఐజా వైభవ్ ట్రేడర్స్ అన్న షాప్ పేరు.
షాప్ వచ్చేసి. అయితే అన్న ఇప్పుడు మీరు గ్రాండ్ ఎక్స్ అనే మందు రైతులకు ఇచ్చారు కదా, ఇంకా మీ ఈ సరౌండింగ్ లో రైతులు మిగతా రైతులు వాడిన వాళ్ళు ఉన్నారా?
అవునా? ఉన్నారన్న. వీళ్ళ బ్రదర్స్, వీళ్ళు వచ్చేసి 5 మంది బ్రదర్స్ అన్న. ఫస్ట్ ఈయన వచ్చి నన్ను అడిగాడు అనమాట, ఏదైతే పొలం ఇట్లా మొత్తం దెబ్బతింది, మందు ఏది ఇస్తా అని చెప్పేసి గ్రాండ్ ఎక్స్ ఇచ్చాను. గ్రాండ్ ఎక్స్ తో పాటు న్యూట్రిషన్స్ ఇచ్చాను.
ఓకే, ఆ ముడత మొత్తం మీరు అప్పుడు చూసిన దీని ముడత ఉండేది
అబ్జర్వ్ చేశాను అన్న. అప్పటికి ఇప్పటికి చాలా తేడా, చాలా తేడా. ఈయన అన్ని మందులు వాడి విసుగున్నాడు. ఇప్పటికి 6 టైమ్స్ స్ప్రే అయిపోయింది. 7th spray మనది గ్రాండ్ ఎక్స్ ఇచ్చిన.
6 స్ప్రేలు అంతకుముందు చేశావు?
చేసినాడు.
చేసిన.
అంతకుముందు చేసిన మందులైన ఒక ఎత్తు అయితే
ఈ మందు ఒక అంతా క్లియర్ అయింది.
కింద ముదురు పై ముదురు రెండు పగిలి 1 నీట్గా వచ్చేసింది.
అయితే మీరు ఇంకా వేరే రైతులు కూడా ఇచ్చుంటారు కదా?
ఇచ్చాను.
అక్కడ వేరే రైతులు స్ప్రే చేసిన రిజల్ట్స్ కూడా ఈ విధంగా ఉన్నాయా?
ఉన్నాయన్న. అందరి ఎవరు ఎక్కడైతే ఎక్కడ రిమార్క్ లేదు, ప్రతి ఒక్కరు ఎక్కడ నెగిటివ్ లేదన్న. ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ప్లస్ అడిగి వచ్చి మళ్ళీ డబ్బా పట్టుకొచ్చి అడుగుతున్నారు, తీసుకెళ్తున్నారు.
ఎక్కడ కూడా నెగిటివ్ లేదు.
ఎక్కడా లేదు.
ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ మనకు డీలర్ కదా వీళ్ళు అంటే మన ఇప్పుడు చాలా చోట్ల సరౌండింగ్ లో వాళ్ళు ఇచ్చుంటారు మందు. అక్కడ ఇచ్చిన చోట ఎక్కడైనా సరే వాళ్ళకు రైతులు పాజిటివ్ వస్తేనే నెక్స్ట్ టైం మళ్ళీ వేరే రైతు రికమెండ్ చేయడానికి వాళ్ళకి కాబట్టి అదే విధంగానే మీకు రైతులు మీరు రికమెండ్ చేసి ధైర్యంగా ఇచ్చినప్పుడు ఆ రిజల్ట్ రైతులు మీకు చెప్తున్నారా?
అడిగి తీసుకెళ్తారు. అవును. అవును, చెప్తున్నారు. 100% ఎక్కడ నెగిటివ్ లేదు, ఎక్కడ నెగిటివ్ లేదు.
ఏ రైతైనా సరే ముడత అనేది ఎక్కువ శాతం ఉంటే ఈ
గ్రాండ్ ఎక్స్ వాడొచ్చు, వాడొచ్చు, పక్కగా వాడొచ్చు. ఏ డౌట్ లేదు, మళ్ళీ ఏ ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు,
100% ఉందన్న.
ఓకే, ఇదండి మనకి ఇప్పుడు ఇది వచ్చేసి బిఎన్ క్రాప్ సైన్స్ the grand X అన్నమాట. ఇది మనము ప్రిపేర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు పంట నాటిన 20 రోజుల దశ తర్వాత ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు. మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, అదేవిధంగా మనకు గ్రోత్ మంచిగా రావడానికి, పై ముడత కింద ముడత నివారణకి ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీంట్లో న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే చాలు. ఒకవేళ ముడత సమస్య కనుక ఎక్కువ ఉంటే కనుక దీంట్లో కాంబినేషన్లో మీరు ఎస్ఎల్ఆర్ లాంటివి కూడా కలుపుకోవచ్చు, లేకపోతే పెగాసస్ అయినా దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు చిన్న తాండ్రపాడు గ్రామంలో కూడా 4 ఎకరాలకి రైతు స్ప్రే చేయడం అయితే జరిగింది. స్ప్రే చేసిన తర్వాత ముడత మొత్తం క్లియర్ అయ్యి మొక్క గ్రీనిష్ గా మంచిగా గ్రోత్ ఎంత కావాలంత సైడ్ బ్రాంచెస్ మంచిగా రావడం అయితే జరిగిందని చెప్పి చెప్తున్నారు. అంతకుముందు దీంట్లో ముడత కూడా ఎక్కువ ఉండేదంట. ఈ స్ప్రే చేసిన తర్వాత పూర్తిగా క్లియర్ అని చెప్పి కూడా రైతు మాటలు మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఈ గ్రాండ్ స్ప్రే చేసిన తర్వాత రైతులు ఒకవేళ ఏం స్ప్రే చేస్తున్నారు అడుగుతున్నారు కాబట్టి తర్వాత మనకు ఎస్ఎల్ఆర్ లాంటిది కాంబినేషన్లో ఒకసారి డోస్ స్ప్రే చేసిన తర్వాత కావాలంటే మళ్ళీ దీంట్లోనే బిఎన్ క్రాప్ సైన్స్ లోనే మనకు స్పెక్టర్ అని చెప్పి కూడా ఒక మందు అయితే వచ్చింది. ఇదే మంది దీంట్లో ఇదే కంపెనీదన్న స్పెక్టర్ అని చెప్పి ఇంకో మందు కూడా వచ్చింది. అది కూడా మీకు ఎంత హెవీ ముడత ఉన్నా కూడా పూర్తిగా క్లియర్ అయిపోతుంది. మొక్క మంచిగా ఎంత రావాలంత గ్రోత్ వస్తుంది, గ్రీనిష్ గా బాగా వస్తుంది. ఎందుకంటే నీకు ఈ కంపెనీ పైన నీకు నమ్మకం కలిగిందా లేదా ఇప్పుడు?
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే
నమ్మకం కలిగింది. ఒకవేళ ఈ కంపెనీలో ఏ మందు వచ్చినా కొట్టుకోవాలనే ధైర్యం వచ్చిందా?
కొట్టుకుంటా.
కొట్టుతారు కదా, అదనమాట. ఇది ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల రిజల్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఈ సరౌండింగ్ ఏరియాలో మన ఫీల్డ్ అయితే తిరుగుతూ ఉన్నాం. ఖచ్చితంగా ఇంకా తోటి రైతుల ఇంకా వేరే రైతుల ఫీల్డ్ కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తామన్నమాట. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.